హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీరు ఫస్ట్ చూసినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఏ సువర్ణక్క ఇక్కడ సైగ చేస్తున్నావు అని అనుకుంటున్నారా? అవును, ఆడుకోతున్నావు సువర్ణక్క రెడీ అనుకుంటున్నారా? అవునండి, మేము అయితే మహానందికి పోతున్నామండి. నేను, చైతన్య, జగను, సుప్రియ, చైతన్య వాళ్ళ అమ్మ అందుకు పోతున్నాం మేము మహానందికి. చూడండి, పోయే దారల్లా మీకు చూపిస్తా చూడండి. ఇంక నేను మళ్ళీ ఈ కంటిన్యూ వీడియో రేపు కూడా వస్తుందండి. రెండు పార్ట్లు ఉంది ఈ వీడియో, చాలా లెంత్ ఉందండి. నేను ఇంకా సగమే పెట్టేసినాను. ఈరోజు వీడియో వచ్చేసి భలే ఎంజాయ్ చేసామండి. చూడండి, రోడ్డు అమ్మ ఎంత పచ్చదనం, అసలు భలే బాగుందండి. అసలు వాతావరణం కూడా భలే ఉండేదండి అసలు. చూడండి, ఎంత మోడం ఉండేది. మేము వాన పడుతుందేమో నేను అనుకుంటి, ఏం వాన వానలేదు మేము వచ్చే వరకు. చూడండి, ఎంత మబ్బులు మూసుకొని ఉన్నాయి అసలు. వాతావరణం కూడా భలే ఉండేదండి. నాకు ఈడొక బాగా సపోర్ట్ చేసింది అసలు, ఎంత బాగున్నాయి చూడండి. చూడండి, ఆకాశం అలా చూపిస్తున్నాను. మేము పోయే దారిలో ఇక్కడ వచ్చి చెరువు, నంద్యాలలో చెరుకు కట్ట కాడ నాగమయ్య కట్ట అండి. ఇక్కడ నాగమయ్య దేవుడు ఉంటాడు. భలే బాగా జరుగుతుందండి నాగుల కట్ట. ఏదనుకునే జరుగుతుంది అక్కడ వచ్చేసి. చూడండి, ఎంత పచ్చదనం వచ్చే దావలో, ఎంత పచ్చదనం, పొలాలు, చెరువులు భలే ఉన్నదండి అసలు. అందుకే నేను ఇంకెక్కడ మిస్ చేయకుండా మేము పోయే దావమ్మడి ఇంకా వీడియో తీసుకుంటా పోయినా నేను. భలే ఉన్నదండి పచ్చదనం అసలు. మేము అనుకోకుండా ఇంకా పోయినామండి. ఇంకా పొద్దు పోకుండా ఇంటికాడని ఇంక అంటే ఇంకా మేము పిల్లలు అందుకు పోయినామండి అప్పుడప్పుడు అనుకొని. చూడండి, ఎంత బాగుంది అసలు పచ్చదనం. ఇదెల్లా చెరువు అండి. చూడండి, చెరువులో తామర పూలు లైట్ కనిపిస్తున్నాయి చూడండి. అద్దాం మేమైతే ఇంకా ఆటోలో పోతున్నామండి. చూడండి, దారెల్లా ఎంత బాగుంది అసలు, భలే బాగుందండి అసలు. చెట్లు ఏంది, పచ్చదనం భలే బాగుందండి. నాకైతే భలే ఎంజాయ్ చేసామండి. నేను, పిల్లలు, చైతన్య వాళ్ళ అమ్మ అందరం భలే ఎంజాయ్ చేసాం మేము అసలు. చూడండి, మొత్తం ఎంత బాగుందో దారెల్లా మొత్తం. ఫుల్ ఎంజాయ్ చేసామండి. సార్ బాగా టైం పాస్ అయిపోయింది మాకు. మేము ఈ వీడియో వచ్చేసి నేను sunday తీసిన వీడియో అండి, ఆదివారం రోజు. ఇంకా మహానందికి వచ్చామండి. చూడండి, ఫస్ట్ మహానందికి ఎంట్రీ అయితేనే నంది, పెద్ద నంది కనిపిస్తుందండి. అది చూడండి, నేను రేపు వీడియోలో బాగా క్లియర్గా చూపిస్తానండి నంది. చూడండి, అద్దో పెద్ద నంది అండి, చాలా పెద్దగా ఉంటుంది నంది. తర్వాత చిన్నది గుడి వచ్చిందండి, భలే బాగుంది సింపుల్గా గుడి. ఇక్కడ కూర్చొని కూడా ప్లేస్ అందుకు. చూడండి, గద స్తంభం కూడా ఎంత పెద్దగా ఉందో, భలే బాగుందండి అసలు. చూడండి స్తంభం కూడా. మేము ఇంక ఎంట్రీ అయినామండి ఇంకా మహానందిలోకి.
చూడండి, ఫస్ట్ ఫస్ట్ గుడి ఉంది. ఇంకా అంత చెట్లు ఇంకా అంతా ఇంకా చూడండి ఎంత భలే బాగుందండి మహానందిలో అసలు. ఇంకా ఆ రోజు ఎండ పెట్టలే, ఏం పెట్టలే, మాకైతే భలే బాగా నచ్చింది అసలు. ఆ రోజైతే మోడం భలే ఉండేదండి అసలు తీసుకుని వీడియోలు. అందుకు పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారండి. ఇంకా కోనేరు ఉంటా కదా, నేను ఇంకా కోనేరు అవెల్లా తీద్దామంటే లోపలికి ఇంకా సెల్లు ఇయ్యరండి గుడి లోపలికి. అందుకు మేము సెల్లు బయట పెట్టిపోయినా, నేను ఇంకా బయటనే తీసినాను వీడియోలు వచ్చేసి మొత్తం. చూడండి ఎంత ఎంత బాగుందో వాతావరణం. ఇంకా వచ్చేసినామండి గుడి దగ్గరికి. చూడండి ఎంత బాగుందో అసలు. వెనకల కొండలు, నంది గుడి, గుడి వెనకల కొండలు చూడండి ఎంత బాగున్నాయి అసలు. భలే భలే ఉన్నారులేండి ఆ రోజు. మేము ఎంటర్ అయినామండి ఇంకా గుడి లోపలికి. చూడండి బయట మొత్తం ఇదల్లా. ఇంకా చైతన్య హాయ్ అని చెప్తుంది. మేము గుడికి వచ్చినాము, మహానందికి వచ్చినాము అని చెప్తుంది. ఇంకా నేను పోతుంటే ఇంకా వీడియో తీస్తుంది సుప్రియ వచ్చేసి. జగన్ నేను పోతున్నాం హాయ్ అని చెప్పి మేము ఇక్కడ మహానందికి వచ్చామని నేను ఇక్కడ చెప్తున్నాను. చూడండి పిల్లలు చూడండి ఎంత బాగా ఫోటోలు దిగుతున్నారు. భలే బాగుందండి అసలు. మా గుడికి పోతే మనశ్శాంతిగా ఇవన్నీ మనకున్న ఆలోచనలల్లో పోతాయి అసలు. భలే నాకైతే భలే హ్యాపీ అనిపించింది అండి, భలే సంతోషం అనిపించింది అసలు గుడికి అంటే అసలు. బా ఇలా చూడండి పిల్లలకు ఇంకా సంతోషం పట్టుకోలేకపోయినారు అసలు. ఇంకా బాగా కోనేరు ఉంది కదండి, ఇంకా కోనేరులో అయితే 3 గంటలు ఇంకా కోనేరు నుంచి రానే రాలే, ఇంకా ఆటాడుకుంటా నీళ్ళల్లో. చూడండి వాతావరణం ఎంత భలే బాగుందో చూడండి. మోడ మూసుకొని వచ్చింది, భలే బాగుండేదండి అసలు చల్లగా వాతావరణం అందుకు. ఇక్కడ వచ్చేసి నంది అండి గుడి ముందర. నేను చాలా రోజులు అయింది మహానంది రాక. నా పెళ్ళి కూడా మహానందిలోనే జరిగింది. అదే అనుకుంటున్నా నేను. ఇక్కడ చేతనాల మొగుడు చెప్పిన ఇక్కడ మా పెళ్ళి అయింది ఇక్క మహానందిలోనే అని చెప్పినాను. చూడండి ఇక్కడ వచ్చేసి ఫోటో దిగుతున్నాము గుడి ముందర బయట. సుప్రియ ఫోటో దీనికి ఒకదాన్ని తీసాలంటే ఇంకా పిల్లలు పక్క జరిగినారు. తర్వాత ఇంకా మళ్ళీ పిల్లలు కూడా వచ్చినారండి, జగను చైతన్య.
నాకైతే చైతన్య వాళ్ళమ్మ చాలా హెల్ప్ చేసిందండి. అక్క అక్కడ తీసుకో ఈ వీడియోలు, అక్క ఇక్కడ తీసుకొని చాలా సపోర్ట్ చేసిందండి. ఆ అక్కకి చాలా thanks అండి. అసలు బాగా సపోర్ట్ చేసింది ఆ అక్క, తీసుకోపోండి అని. మరి మీరు షార్ట్లు చూసింటే వీడియోలు కూడా వచ్చింటే చూడండి, మీకు షార్ట్లు కూడా వచ్చినాయి. మేము మహానందిలోనే తీసినాము. అమ్మవారి పాట పెట్టి మళ్ళీ చైతన్య కూడా డ్యాన్స్ చేసింది. అట్లా చూడండి, ఇంకా ఎంటర్ అయినాము గుడి లోపలికి. ఇంకా లోపలికి పోయినప్పుడు సెల్లులు ఇంకా ఇవ్వలేదండి లోపలికి, ఇంకా తీసుకోపోకూడదు సెల్లు లోపలికి అంటే ఇంకా మేము బయటనే పెట్టిపోయినాం సెల్లు. వచ్చేసి ఇక్కడ ఇంకా జగన్ వాళ్ళ అమ్మండి, అక్క ఇక్కడ తీసుకోండి వీడియోలు బాగుంటాయి అని చెప్తుంది. చాలా సపోర్ట్ చేస్తుంది ఆ అక్క. ఆ అక్క చాలా సపోర్ట్ చేస్తుంది. Thanks అక్క, నువ్వు బాగా సపోర్ట్ చేస్తున్నావు నాకు. అసలు ఇక్కడ డ్యాన్స్ చేయించుకో, అక్కడ చేయించుకో, తీసుకోపోండి వీడియో నేను పోకుండా కానీ ఆ అక్క బాగా సపోర్ట్ ఇచ్చి పంపిస్తుంది. అందుకే నేను ఇన్నిసార్లు చెప్తున్నాను. ఆ అక్కనే పోదాం పని, ఏం చేస్తారు ఇంటికాడ గుడికి పోదాం పని, ఆ అక్కని తోలుకొచ్చింది. చాలా సపోర్ట్. ఏమంటే ఇంకా అక్క వీడియో ముందుకు రాలేదు. కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు కదండి. అందుకని ఇంకా అదే ఇక్కడ నాకు చెప్తుంది, ఇక్కడ తీసుకోక్క వీడియోలు బాగుంటాయి చూడు బాగుంది అని చెప్తుంది. ఇక్కడ చూడండి ఈశ్వర్ పార్వతి గుడి టెంపుల్కి వచ్చేసింది. లోపలికి పోయినప్పుడు ఇంకా సెల్లులు ఇవ్వలేదండి, ఇంకా మేము బయట పెట్టిపోయినాము. నీ కంటిన్యూ వీడియో మళ్ళీ రేపు వస్తుందండి. బాయ్ అండి.